ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ భగవానికి ఒక పాట. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరే కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. పుట్టే ఎప్పుడే చతుర్భుజాలు శంఖ చక్రాలు ఎట్టు ధరించెనే ఏ కృష్ణుడు. పుట్టే ఎప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఏ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. బచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చి వినుచున్నాడే శ్రీకృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్నాడే కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో, ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. సతులాల ఓ సతులాల. కోదదీర మరినంద గోపునకు యశోదకు ఇది ఓతా బిడ్డడాయ ఈ కృష్ణుడు. కోదదీర మరినంద గోపునకు యశోదకు ఇది ఓతా బిడ్డడాయ ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అల్మేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడల్మేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయనడు రేయు కలిగే ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల.